నూట పదిహేడవ సంవత్సరంలో తలకాడు సమీపంలో హొయసలాస్ మరియు చోలాస్ మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో హొయసలాస్ విజయం సాధించారు. దీనికి గుర్తుగా బేలూరులో విజయనారాయణ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడి ప్రజలు చెన్నకేశవ అని పిలుచుకోవటంతో ఈ పేరే స్థిరపడిపోయింది. ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ ప్రకారం ఈ ఆలయ నిర్మాణం జరిగి సుమారు తొమ్మిది వందల ఏళ్ళయింది. వెయ్యిన్ని నూట పదిహేడులో నిర్మాణం మొదలుపెట్టి పన్నెండు వందల ఇరవైలో పూర్తి చేశారు. ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేయటానికి నూట మూడేళ్లు పట్టింది. దీనిని ఒక రాజు నిర్మించలేదు, ముగ్గురు నిర్మించారు. విష్ణువర్ధన మహారాజు మొదలు పెడితే తన కొడుకు నరసింహ బల్లాల నిర్మాణం కొనసాగిస్తే తన మనవడు వీరబల్లాల ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశాడు. ఈ ఆలయాన్ని సోప్ స్టోన్తో నిర్మించారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ రాయి